హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చిన్న వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అన్నట్టు వీడియోకు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక శ్రీరామనవమి రోజు నా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా రొటీన్ వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా పండుగ కాబట్టి అందంగా ఈ విధంగా అయితే ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంటి ముందు చక్కగా ముగ్గు పెట్టుకుంటే ఇంటికి చాలా కళగా నిండుగా ఉంటుంది కదా. ఇలా గడప దగ్గర అయితే ఇలా కలవపు వేసుకొని శంఖాలు అటు ఇటు శంఖం పెట్టుకొని మళ్ళీ కలవపులు అయితే వేసి అందంగా అయితే ముగ్గు పెట్టుకున్నాను. గడప డిజైన్ అయితే బాగుంది కదా, చాలా బాగా వచ్చింది కదండి గడప డిజైన్ కూడా. నేను అనుకున్నాను పెద్ద ముగ్గే వేసేద్దాం ఇవాళ అని చెప్పేసి అనుకున్నాను, బట్ అయితే కుదరలేదు. ఎందుకంటే లేవడమే కొంచెం లేట్గా లేచేసాను. సో ఇంక లేచిన తర్వాత ముగ్గు దగ్గరే కూర్చుంటే ఇంక ఇంట్లో పని అయితే అవ్వదు కదా అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా చిన్న ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. కానీ ఈ చిన్న ముగ్గు అయినా ఇంటికి చాలా నిండుగా అనిపించేసిందండి. ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. ఏదైనా సరే మనం ఇంటికి ముగ్గు పెట్టడం వల్ల ఎంత నిండుగా ఉంటుందో కదండి ఇల్లు. అందులోకి పండగ కదా రోజు, మన ఇల్లు కూడా శుభ్రం అది చేసుకొని ఉంచుకుంటాం కదా. ఇంటికి మామిడి తోరణాలు అవన్నీ కట్టుకొని ఇంట్లో దీపం అది పెట్టుకుంటాం కాబట్టి ఆ రోజు ఇల్లంతా కళగా నిండుగా ఉంటుంది. ఒక పాజిటివ్ వైబ్రేషన్స్లా ఉంటాయి కదండి. సో నాకైతే బాగా నచ్చింది. సో ముగ్గు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా సింపుల్గా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ముగ్గు పెట్టేసుకున్న తర్వాత ఇంట్లో పనంతా క్లీన్ క్లీనింగ్ పని అయితే అయిపోయింది. తర్వాత నేనైతే ఫ్రెష్ అయ్యి వచ్చేసానండి. కిచెన్లోకి అయితే వచ్చేసానండి మొత్తానికి. ఇంకా కిచెన్లోకి వచ్చేసరికి ఎయిట్ అయితే అయిపోయింది. ఇంక ఇంట్లో పనంతా చేసేసి స్నా ఫ్రెష్ అయ్యి కిచెన్లోకి వచ్చేసరికి ఎయిట్ అయిపోయింది. ఇంకా మా పిల్లలు మా వారు అయితే ఇంకా నాతో పెట్టుకుంటే అవదని చెప్పేసి మా మా పిల్లలు మా హస్బెండ్ కలిసి టెంపుల్కి అయితే వెళ్ళిపోయారు. వెళ్ళి శ్రీరామ శ్రీరామచంద్రమూర్తిని దర్శనం చేసుకొని అయితే వచ్చేసారండి. ఇంకా నాకైతే కుదరదు కదా ఇంట్లో మళ్ళీ వాళ్ళకి టిఫిన్లు వేసి మళ్ళీ నేను ఇంట్లో పూజ అది చేసుకోవాలని చెప్పేసి నాకు కుదరదని చెప్పేసానండి. ఇక వాళ్ళే వాళ్ళే వెళ్ళొచ్చేసారు. ఇక్కడైతే నేను నైటే కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని ఉంచుకున్నాగా ఇంకా మనకి పని అనేది ఉండదు కాబట్టి మార్నింగ్కి కొంచెం రిలాక్స్డ్గా ఉండొచ్చు. లేకపోతే లేవంగానే కిచెన్లోకి వచ్చి పని చేయాలంటే అసలు పని అవ్వదండి. నేను అందుకని ఎప్పుడు కూడా నైట్ కిచెన్ అనేది మొత్తం క్లీన్ చేసుకొని ఉంచుకుంటాను. ఇక్కడ పాలు అయితే వచ్చేసినాయి. ఫస్ట్ పాలు అయితే పెట్టేసుకున్నానండి స్టవ్ మీద. ఇంకా వాళ్ళు టెంపుల్కి వెళ్ళి అయితే వచ్చేసారు మా పిల్లలు మా హస్బెండ్. సో వాళ్ళకైతే టిఫిన్ వేసేసి ఆ తర్వాత పూజ దగ్గరికి వెళ్దామని చెప్పేసి నేనైతే డిసైడ్ అయిపోయాను. ఇంకా అప్పటికే ఎయిట్ అయిపోయింది కదా, వాళ్ళు టెంపుల్కి వెళ్ళి వచ్చేసారు కదా. ఇంకా పిల్లలకి మా వారికి టిఫిన్ వేసేస్తే ఓ పని అయిపోద్ది. నేను ముందు పూజ చేసుకుని వచ్చి తర్వాత వాళ్ళకి టిఫిన్ వేయటం అంటే కష్టం కదా, వాళ్ళు ఆగలేరు కదా, పిల్లలు అనేది ఆకలేస్తుంది కదా. సో అందుకే ఎందుకులే వాళ్ళని ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి నేనైతే ఫస్ట్ వాళ్ళకి టిఫిన్ పెట్టేస్తున్నానండి. ఇక్కడైతే టిఫిన్ ఆ రోజు నేను గారెలు వేస్తున్నాను, ఉల్లిగారెలు అయితే వేస్తున్నాను.
ఇక కొంచెం గారెపిండి తెప్పించాను బయటదే. నేనైతే ఇంట్లో గ్రైండర్ అయితే వేయలేదు, బయట నుంచి పిండి తెప్పించాను. చక్కగా ఫిఫ్టీ రూపీస్ పెడితే అంత పిండి అయితే ఇస్తున్నారండి. ఇంకా దేవుడికి కొంచెం ముందుగా కొంచెం పిండి తీసేసి దేవుడికి కూడా గారెలు వేసి పెడదామని చెప్పేసి కొంచెం దేవుడికి అయితే తీసేసి మిగిలిన పిండి వాళ్ళ ముగ్గురికి గారెల కింద అయితే చిట్టి చిట్టి గారెలు వేస్తానండి. నేను ఇట్లా చేతి మీద అయితే పెట్టుకొని ఇలా చేతితో వేసేస్తాను. కవర్తో అంటే కొంచెం పెద్ద కావాలంటే కవర్ ఉండాలి కదా, మనం చిన్న గారెలు వేసినప్పుడు ఇలా చేతితో వేస్తే సరిపోతుంది కదా. సో బాగా వచ్చేయండి. గారె పిండి కూడా చాలా బాగుంది. ఇంకా ఉల్లిగా గారెలు అనగానే ఇంక వాళ్ళు మాట్లాడరు కదా, ఇడ్లీ ఉప్మా అంటే మళ్ళీ కొంచెం కష్టం కదండి వాళ్ళకి తినడానికి. అందుకే పండగ కదా ఎందుకులే అని చెప్పేసి ఒక ఫిఫ్టీ రూపీస్ పెట్టి గారెపిండి అయితే తెప్పించేసాను. బయట అమ్ముతారండి మాకు గారెపిండి, ఇడ్లీ పిండి, దోశ పిండి అమ్ముతారు. యాక్చువల్గా ఫ్రిడ్జ్లో అయితే ఇడ్లీ పిండి ఉంది, కానీ ఎందుకులే గారెపిండి తెప్పించి పండగ కదా గారెలు వేద్దాం, వెరైటీ కావాలి కదా పిల్లలకి అని చెప్పేసి గారెపిండి అయితే తెప్పించేసాను. ఫిఫ్టీ రూపీసే కదా అని చెప్పి ఇంకా గారెలు అయితే టిఫిన్ అయితే పెట్టేశాను. ఇంకా మా ఒక్కరు కూడా మాట్లాడకుండా టిఫిన్ అయితే చేసేసారు. గారెకి కాంబినేషన్గా టమాటో చట్నీ అయితే చేశానండి. గారి టమాటో చట్నీతో వాళ్ళు బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసారు. ఇక్కడ గారెలు అయితే చాలా బాగా వచ్చాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి. మరి ఈ శ్రీరామనవమి రోజు మీరేం గా స్పెషల్ బ్రేక్ఫాస్ట్ చేశారన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గారెలు వేయటం చాలా సింపుల్ అండ్ అలాగే చాలా ఈజీగా అయిపోయే ప్రాసెస్ కదా. ఇంకా అన్నిటికన్నా బ్రేక్ఫాస్ట్లో చాలా పిండి ఉంటే మనకి తొందరగా ఫాస్ట్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ ఏంటంటే ఇది ఒకటే అనిపిస్తుంది నాకైతే. నేనైతే చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే గారెలు అయితే వేసేస్తాను. నాకు చాలా ఈజీ అనిపించిందండి. ఇంకా గారెలు అయితే వేసేసాను కదా, ఇక్కడ చూడండి చక్కగా వేగుతున్నాయి. ఒక పక్క పాలు కూడా కాసేసుకుంటున్నాను. ఇంకా అసలు ఆ శ్రీరామనవమి రోజు అనుకుంటాం కానండి, ఎంత ఎండలు కాస్తున్నాయంటే అంత ఎండ కాస్తుంది. ఒక పక్క గారెలు వేస్తున్నాను కానీ ఇంకా ఒకటే ఉక్కబోతండి వంటింట్లో అసలు ఉండలేము మాకైతే. ప్లస్ గాలి కూడా రాదు కిచెన్లోకి, ఇంకా ఫ్యాన్ వేసుకోకూడదు కిచెన్లో, స్టవ్ అయితే ఆరిపోతుంది కదా. అసలు ఉక్కపోత మామూలుగా లేదండి ఆ రోజు. ఎండలు అయితే బాగా బీభత్సంగా ఉన్నాయి. విజయవాడలో ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మరి మీ ఊర్లో ఎండలు ఎలా ఉన్నాయి అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మా పిల్లలు అయితే నేను ప్రిపేర్ చేసేలోపు వాళ్ళు అయితే టీవీ చూస్తున్నారు. ఇది బౌల్లోకి తీసిన పిండి, గారెపిండి, దేవుడికి వేద్దామని ఉట్టిగారెలు వే వేద్దామని చెప్పేసి కొంచెం పిండి అయితే దేవుడికి పక్కకు తీసాను. మిగిలిన పిండి అయితే వీళ్ళకి గారెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక ఆ పిండే ఉందండి, ఆ పిండి మట్టికి గారెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా అందులోకి నేను సిల్క్ శారీ శారీ కట్టానేమో, ఇంకా ఉక్కపోత ఎక్కువగా ఉంది, అస్సలు ఉడకైతే చాలా ఎక్కువగా వచ్చేసింది. ఇక్కడ ఇంకా గారెలు అయితే రెడీ అయిపోయినాయి. మా వాళ్ళు అయితే టీవీ అయితే చూస్తున్నారండి. చూసారు కదా, చిన్న చిన్న గారెలు చక్కగా అయితే ప్రిపేర్ చేశాను. నేను అన్నాను సరదాగా, మా చిన్నోడైతే రెగ్యులర్గా అడుగుతాడండి, అమ్మ ఏం టిఫిన్, అమ్మ ఏం కూర అనేసి మార్నింగ్ ఈవినింగ్ అది వాడికి ఒక ఊతం కింద అడుగుతూనే ఉంటాడు. నేను సరదాగా అని చెప్పేసి అన్నాను, ఇడ్లీ వేసేస్తాను అని అన్నాను. మా చిన్నోడికి ఇడ్లీ అంటే అస్సలు ఇష్టం ఉండదండి, గారెలు అంటే ప్రాణం వాడికి. ఇంకా గారెలు నీకే వేయట్లేదు దేవుడి దగ్గర నైవేద్యంగా అని చెప్పేసి సరదాగా అంటే ముందు నాకు పెట్టేయమ్మా అని చెప్పేసి వాడైతే వేళకోళాలు ఆడాడు. సర్లేరా ఇడ్లీ కాదు ఇవాళ బ్రేక్ఫాస్ట్కి గారెలే అని చెప్పేసి వాడితో అన్నానండి. ఇంకా ఇంకా వాడికి గారెలు అనగానే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. ఇడ్లీ అయితే అస్సలు తినడండి, ముక్కలు ముక్కల కింద చేసేసి షింకులో పడేస్తాడు మా చిన్నోడు. ఇంకా వాళ్ళకి ఇష్టం లేనిది ఎందుకు పెట్టడంలే, పండగ పూట వాళ్ళు ఇబ్బంది పెట్టడంలే అని చెప్పేసి ఇంకా గారెలు అయితే ప్రిపేర్ చేసేసాను. ఇక్కడ గారెలు కూడా ప్రిపేర్ అయిపోయినాయి. సో చూసారు కదా, చక్కగా చిట్టి చిట్టి గారెలు అయితే వేసేసానండి. దీనికి కాంబినేషన్గా టమాటో కొత్తిమీర టమాటో చట్నీ అయితే పెట్టేస్తున్నాను. వాళ్ళైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తారు. ఇక్కడ నేను ఇంకా కొంచెం పిండి అయితే బౌల్లోకి తీసుకున్నాను కదా. ఇదిగోండి గారెలు కూడా ఎందుకో మరి వాళ్ళు ఏమేసి గ్రైండర్ చేస్తున్నారో తెలియదు కానీ వాళ్ళు రుబ్బింది అయితే గుళ్ళు పప్పే, మనకైతే ఇంట్లో గట్టిగా ఉంటాయి. వాళ్ళు చాలా అంటే చాలా మెత్తగా మృదువుగా అసలు చాలా టేస్ట్గా ఉన్నాయండి గారెలు. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి అసలు. హోటల్లో గారెలు కూడా ఇంత టేస్ట్ ఉండవేమో, అంత బాగా వచ్చాయి గారెలు. చాలా బాగా ఆయిల్ కూడా తక్కువగానే పీల్చుకుందండి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోలేదు. సో ఇంకా అయితే ఇక్కడ నేను పిల్లలకైతే టిఫిన్ అయితే పెట్టేసి వచ్చేసానండి. ఇక్కడ కొంచెం పిండి పక్కకు తీసానని చెప్పాను కదా, ఆ పిండితో మళ్ళీ నేను దేవుడికైతే గారెలు అయితే వేస్తున్నాను. ఇక్కడ మరో పక్క ఏంటంటే ఇలాగా ఎలాగో గారెలు వేస్తున్నాను కదా, ఒక పక్క పాలు పెట్టేసుకున్నాను. ఇవాళ స్పెషల్ ఉండాలి కదా మరి పిల్లలకి, ఉట్టి గారెలతో అయిపోదు కదా. స్పెషల్గా నేను ఈరోజు అయితే పులిహోర చేద్దామని చెప్పేసి అనుకున్నాను. పులిహోర అండ్ అలాగే బంగాళదుంప కుర్మా చేద్దాం అని చెప్పేసి అనుకున్నాను. సో ఇంకా ఇంక దేవుడి దగ్గరికి ఎలాగో నైవేద్యం చేయాలి కాబట్టి మరొక పాన్ పెట్టానండి. మళ్ళీ నేను ముందేసిన గారెలు దాంట్లో వేసేసేవేంటక్క, దేవుడికి ఉల్లిపాయ వేసిన ఆయిల్లో వేసేసేవేంటని మళ్ళీ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. అది చిన్నది, ఇది చిన్న పాను, అది పెద్ద పాను. ఈ చిన్న పానులో నేను ఉల్లిపాయ లేకుండా మళ్ళీ చేతులు కడుక్కొని అదే గరిటె యూజ్ చేయకుండా చిట్టి చిట్టి గారెలు అయితే వేస్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా చిన్ని చిన్ని గారెలు వేస్తున్నాను. ఈ గారెలు పాకంలో బెల్లం పాకంలో వేసుకుంటే ఇంకా బాగుంటాయి. మా పిల్లలకైతే బెల్లం పాకం గారెలు అయితే చాలా ఇష్టం. నాకు కూడా చాలా అంటే చాలా ఇష్టం పాకం గారెలు. మీలో ఎంతమందికి ఇష్టం ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా గారెలు వేస్తున్నాను కదా అని చెప్పేసి స్టవ్ మీద బంగాళదుంపలు కట్ చేసేసి పెట్టుకున్నాను. అండ్ అలాగే ఒక పక్క చింతపండు కూడా ఉడకబెట్టేసుకుంటున్నానండి. ఇదిగోండి ఇలా ఇంకా అవి గారెలు అయితే అయిపోయినాయి. స్వామివారికి సలివిడి, వడపప్పు, పానకం, గారెలు నైవేద్యంగా పెట్టొచ్చు అని చెప్పేసి ఇంకా పూజ గదిలోకి అయితే వెళ్తున్నాను. ఇక్కడైతే చూసారు కదా, ఇక అన్నీ ఉడికిపోయినాయి. ఇంకా నాకైతే పూజ కూడా అయిపోయిందండి. స్వామివారికి నైవేద్యంగా పెట్టేసుకున్నాను. అండ్ అలాగే ఒక కొబ్బరికాయ కూడా కొట్టుకున్నానండి. తప్పకుండా శ్రీరామనవమి రోజున పానకం అయితే చేయాలి కదా, మనం ఏం వండినా ఏం వండకపోయినా సలివిడి వడపప్పు పెట్టుకొని పానకం అయితే చేయాలి కదా. మరి మీరు చేశారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా పానకం చిన్న బౌల్లో అయితే చేశాను, ఎక్కువగా చేయలేదు. మళ్ళీ పిల్లలు తాగుతారా తాగరా అన్న భయంతో నేను కొంచెం అయితే చేశానండి. పానకం మళ్ళీ ఎక్కువ చేసి పారబోసుకోకూడదు కదా, స్వామివారి ప్రసాదం కదా అని చెప్పేసి కొంచెంగానే చేశాను. అరటిపళ్ళు తెప్పించాను. మా పిల్లోడిని అరటిపళ్ళు తెంపుకురా అంటే ఎప్పుడూ కూడా మామూలు అరటిపళ్ళు తీసుకురాడండి, ఇలా పొడుగ్గా ఉన్న సన్నగా ఉన్న కొమ్మటి పళ్ళే తీసుకొస్తాడు.
ఎన్నిసార్లు చెప్పినా మామూలు అరటిపళ్ళు తీసుకురాని ఎన్నిసార్లు చెప్పినా తీసుకురాడండి, వాడికి తెలియట్లేదు. సో ఇంకైతే ఇంట్లో పూజ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పూజ అయ్యేసరికి నాకు ఇక్కడ టెన్ అయితే అయ్యింది. నేను మళ్ళీ నేను పూజ చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా వంట దగ్గరికి అయితే వచ్చానండి. ఇంకా పూజ అవుతుంది కానీ పిల్లలకు పాలు కలపలేదన్న టెన్షన్ ఒకటి, ఒక పక్క మా పిల్లోని చిన్న వీడియో క్లిప్ షూట్ చేయరా అని బ్రతిమాలుతుంటే వాళ్ళైతే తీస్తున్నామమ్మ తీస్తున్నాం అంటున్నారు. యూట్యూబ్ చేయాలంటే చాలా కష్టపడాలండి. అదేదో ఈజీగా వచ్చేస్తుంది, మనీ ఈజీగా రన్ చేసేసుకోవచ్చు అని అనుకుంటాం కానీ మెయిన్ అంటే మనం వీడియో తీయడమే చాలా పెద్ద ప్రాసెస్ అండి. మనకి కావాల్సిన పొజిషన్లో వీడియో తీసుకోవాలంటే ఒక్కొక్కసారి మనకి స్టాండ్తో స్టాండ్తో కూడా అవ్వదు. పిల్లల్ని తీయమని ఎవరైనా తీస్తే ఇంకా బాగా వస్తుంది అన్న దాని మీద పిల్లల్ని తీయమంటే వాళ్ళని బ్రతిమాలలేక చావాలి. అస్సలు తీరు, నీకు ఇప్పుడు అవసరమా నీకు ఇప్పుడు అవసరమా అంటారు పిల్లలైతే. ఇంకా మొత్తానికి బతిమాలు ఎలాగోలాగ తీసుకుంటాను. నా యూట్యూబ్ కష్టాలు అయితే ఒకసారి మళ్ళీ మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు ఎందుకులేండి ఈ వ్లాగ్లో వీడియో కష్టాలు. సో ఇలా నేను మళ్ళీ ఫ్రంట్ కెమెరా పెట్టి నా పూజ నేను అయితే వీడియో అయితే షూట్ చేశాను. మా చిన్నోని తీయమన్నాను, సరిగ్గా తీయలేదని చెప్పేసి ఆ క్లిప్ కట్ చేసేసి మళ్ళీ నేనైతే తీసుకున్నాను. సో ఇంకా పూజ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా ఏ అందరికీ. ఇంకా తర్వాత అయితే ఇంకా వంటింట్లోకి అయితే వచ్చేసాను. నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత దేవుడి దగ్గర పెట్టాను కదా గారెలు, ప్లెయిన్ గారెలు, అవైతే నేను నైవేద్యంగా పెట్టాను కదా, అవైతే నేను టిఫిన్ కింద అయితే తినేసానండి. తర్వాత వచ్చేసి పిల్లలకి ఆలు కుర్మా చేయమని చెప్పేసి అడిగారు. ఇంకా ఆలు నేనైతే ఫస్ట్ ఎలాగో గారెలు వేసిన ఆయిల్ ఉంది కదా, డీప్ ఫ్రై చేసిన ఆయిల్, సో అందుకని చెప్పేసి బంగాళదుంపల్ని అందులో ఫ్రై చేస్తానండి. ఎందుకంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఇలా కర్రీ అయితే ప్రిపేర్ చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ఆలు కుర్మా ఎందుకు చేస్తున్నానంటే ఇప్పుడు పులిహోరలోకి బాగుంటుంది, ఈవినింగ్ చపాతీ చేద్దామని చెప్పేసి పిల్లలకి ఇంకా ఎలాగో పండగ కదా చపాతీ చేద్దామని చెప్పేసి ఆలు కుర్మా మార్నింగ్కి ఈవినింగ్కి సరిపోద్దులే అని చెప్పేసి ఇంకా ఆలు కుర్మా అయితే చేసేసాను. ఇక్కడ పులిహోరలోకి అయితే చింతపండు పచ్చిమిర్చి ఇవన్నీ కలిపి వేసేసి ఉడకబెట్టుకుంటున్నానండి. మొత్తానికి వంట అయితే అయిపోయింది. వంట అయ్యేసరికి ఒంటి గంటన్నర అయితే అయిందండి నాకు ఆ రోజు శ్రీరామనవమి రోజుని. ఇక పులిహోర అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. అదేంటో మరి చాలా టేస్ట్ వచ్చేసిందండి ఆ రోజు. నాకు పులిహోర అంటే చాలా ఇష్టం. నాకు అందులో పులిహోరలో పెరిగేసుకుని తింటాం అంటే మహా ఇష్టం అండి. మరి మీకు ఇష్టమా కాదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసండి. సో చూసారు కదా పులిహోర అయితే చాలా బాగా వచ్చింది. పులిహోర కూడా రెడీ అయిపోయింది. పులిహోరలో కాంబినేషన్గా ఆలు కుర్మా కూడా చాలా బాగా వచ్చిందండి. చక్కగా కొంచెం మసాలా వేసి వండాను, చాలా టేస్ట్ అనేది బాగుంది. ఇంకా మసాలా ఎందుకు వేసానంటే ఈవినింగ్కి చపాతీలో కూడా పనిచేస్తుంది కదా అని చెప్పేసి కొంచెం మసాలా కూడా వేసేసి ఆలు కుర్మా అయితే ప్రిపేర్ చేసేసాను ఫ్రెండ్స్. ఇంకా లంచ్ అయిపోయిన లంచ్ అయితే పిల్లలు అయితే చేసేసారు, నేను కూడా చేసేస్తున్నాను. ఇదిగోండి పులిహోర అయితే పెట్టేసుకున్నాను. నాకు అసలు చాలా ఇష్టం అండి పులిహోర అంటే. ఎంత నాకు బిర్యానీ కన్నా పులిహోర అంటే మహా ఇష్టం అండి. నన్ను రెస్టారెంట్కి తీసుకెళ్ళి బిర్యానీ తినమన్నా నేను బిర్యానీ తినగాని స్టార్టర్స్ తింటాను కానీ బిర్యానీ అయితే పెద్దగా తినండి, కొంచెంగా తింటాను అంతే.
పులిహోర తినమంటే మాత్రం తింటానండి ఒక కంచం ఉడికి. నాకు పులిహోర అంటే మహా పిచ్చి, అందుకని చెప్పేసి పులిహోర చేసేసాను. మొత్తానికి పులిహోర అయితే లాగించేసానండి. ఇంకా ఈవినింగ్ మళ్ళీ యథావిధిగా కామన్గా పని అయితే అయిపోయింది. చపాతీ పిండి అయితే నానబెట్టేసానండి. ఇంకా సాయంత్రం ఇల్లు అయ్యి తుడ్డం, గిన్నెలన్నీ కడిగేసుకొని ఉంచుకున్నాను. ఇంక మొత్తానికి మళ్ళీ డిన్నర్కి అయితే వచ్చేసానండి. డిన్నర్కి చపాతీ పిండి ఎట్లాగో నానబెట్టేసాను కదా, కర్రీ ఎలాగో ఉంది కదా అమ్మయ్య అనుకున్నాను. మళ్ళీ కర్రీ చేసే చపాతీ చేయాలంటే అదో పెద్ద ప్రాసెస్ కదా. ఇంకా ఎలాగో మార్నింగే కర్రీ చేసేసాం కాబట్టి నాకు చపాతీలు చేయడం చాలా ఈజీ అయితే అయిపోయింది. ఇక్కడ చపాతీ పిండి అయితే నానబెట్టేసుకున్నాను కదా, నేను మధ్యాహ్నం ఖాళీ టైంలోనే చపాతీ పిండి కూడా కలిపేసి నానబెట్టేసి పక్కన పెట్టుకున్నాను. చపాతీ పిండి ఎక్కువ నానితే ఎక్కువ టేస్ట్ అనేది బాగుంటుంది కదా, చపాతీలు మెత్తగా మృదుగా వస్తాయి కదా. సో కొంతమంది ఎవరైనా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఎదుగుతుంటే కొంతమంది చూ ఓర్వలేక చూడలేక కొన్ని ఏదో కా వాళ్ళని ఎలాగైనా సరే బ్యాడ్ చేయాలని కొంతమంది అనుకుంటారండి. తెలుసు కదా అలేఖ్య పికిల్ గురించి మీ అందరికీ. వాళ్ళు ఏదో ఆడపిల్లలు కష్టపడుతుంటే వాళ్ళ ఏదో సమ్ ఏదో అయ్యింది ఒక కస్టమర్ వల్ల, ఆ కస్టమర్ వల్ల వాళ్ళు మొత్తం బ్యాడ్ అయిపోయారు కదా. ఇంకా మొత్తానికి ఆ అలేఖ్య ఛానల్ మీద ఇంకా అందరూ కూడా వీడియోలు అయితే పెట్టేసుకొని వ్యూస్ వ్యూస్ అయితే బాగా తెచ్చుకుంటున్నారండి. వాళ్ళు బిజినెస్ లాస్ అయ్యి వాళ్ళ బాధల్లో ఉంటే వాళ్ళ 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 వల్ల చాలామందికి యూజ్ అయ్యిందండి. ఇప్పుడు వీడియోలు పోస్ట్ చేయడానికి అలేఖ్య పికిల్స్ మీద మళ్ళీ అస తన పికిల్స్ మీద మళ్ళీ బ్యాడ్గా పెట్టడం, ఇలాగ జరిగింది అలాగా జరిగింది అని చాలా వరకు అయితే చేస్తున్నారు. ఆడపిల్లలు కష్టపడి సంపాదిస్తుంటే సంతోషపడటం పోయి వాళ్ళపైన మళ్ళీ బ్యాడ్గా కామెంట్స్ పెట్టడం ఇవన్నీ తప్పు కదండి. సంపాదించడం ఎంత కష్టమో నాకు తెలుస్తుందండి. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్లో నేను ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. అసలు ఇందులో నిలదొక్కుకోవాలంటే మనకు లక్ ఉండాలి. నాకైతే ఎప్పటికొస్తుందో లక్ అని నాకైతే తెలియదు. మొత్తానికి నేను కూడా మనీ అనేది అర్న్ చేసుకుంటున్నాను. నాకైతే రెగ్యులర్గా ఎవ్రీ మంత్ అయితే రాదు, బట్ కొన్ని మంత్స్కి అయితే వస్తుంది, ఇంతనే శాలరీ వస్తుంది, కొంచెం కొంచెంగా వస్తుంది. నేనే నేను కూడా ఇందులో శాలరీ అయితే సంపాదించుకుంటున్నాను కదా. ఇది ఇంట్లో ఉన్నవాడ ఇంట్లో ఉన్న ప్రతి మహిళలకు ఇలా చక్కగా ఒక మంచి ఆపర్చునిటీ అని నేను అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి నచ్చింది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా ఈవినింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి చపాతీలు అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఇంకా తనను పెట్టుకొని తనను అడ్డు పెట్టుకొని చాలామంది ఇలా అలేఖ్య పికిల్స్ ఇలా అంట అలా అంట అలా అంటే, ఇప్పుడు ఎవరైనా బిజినెస్ చేస్తే చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందరికీ సమాధానం చెప్పాలి. కొంచెం ఏదో చికాకులో తను ఏదో కసురుకుంది, ఆమె వల్ల మొత్తం తనని మొత్తం బ్యాట్ చేసేసారు. పాపం ఆడపిల్లలు కష్టం పడుతున్నారు కదా, ఎవరికి ఆ కష్టం అర్థం కాదు. సో ఏదో తను అలా చేసింది ఇలా చేసింది అన్నది మాత్రం బాగా ఏదో నో అది ఆ ఒక్క పాయింట్ పట్టుకొని మొత్తం వాళ్ళని అయితే మొత్తం బ్యాట్ చేసేసారు.
ఇంకా ఈవినింగ్ డిన్నర్కి అయితే నేను ఇలా చపాతీలు అయితే ప్రిపేర్ చేసేసాను. మరి శ్రీరామనవమి రోజు మా ఇంట్లో అయితే ఇలా జరిగిందండి. అక్క నువ్వు టెంపుల్కి వెళ్ళలేదా అని అనుకోవచ్చు మీరు అందరూ. ఆడవాళ్ళకి ఇంట్లో పని చేయడమే సరిపోతుంది, టెంపుల్కి వెళ్ళే ఖాళీ ఉండదు. అది చాలా వరకు చాలామందికి తెలిసిన పనే. టెంపుల్కి ఈవినింగ్ వెళ్దామని చెప్పేసి అనుకున్నాను. మార్నింగ్ నుంచి చేసి చేసి అలసిపోయి ఇంకా టెంపుల్కి వెళ్ళే ఓపిక అయితే లేదు. ఇంక మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ వర్క్ స్టార్ట్ చేయాలి కదా. మనం ఒక గంట మనకి ఇంట్లో బయటికి వెళ్తే ఆ పని మన కోసం ఎదురు చూస్తుంది కదండి. ఇది చాలామందికి అర్థం కాదు, తెలియదు. ఆ ఒక్క గంట పని ఆగిపోతుంది మనకి. అందుకని చెప్పి నేను ఇంకా ఆ రోజు అయితే టెంపుల్కి అయితే వెళ్ళలేదు, కుదరలేదు కూడా. ఇంట్లోనే దండం పెట్టుకున్నాను కదా, ఎక్కడైనా మనం మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే చాలండి. కుదిరితే వెళ్ళొచ్చు, కుదరలేదు కాబట్టి సో నేనైతే వెళ్ళలేదు. ఇంకా ఆ రోజైతే ఎలాగో మా హస్బెండ్ మా పిల్లలు వెళ్ళారు కదా, సర్లే అని చెప్పేసి నేనైతే ఊరుకున్నానండి. ఇంకా అమ్మో ఇక్కడ మాకైతే సమ్మర్ కదా, ఎండలైతే బాగా ఎక్కువగా ఉండటం వల్ల ఇంకా అసలు చపాతీలు చేస్తున్నంతసేపు ఒక రేంజ్లో ఉన్నాయండి ఉడకైతే. అందులోకి ఇంకా రైస్ పెట్టేసి ఏదన్నా కర్రీ చేసేయడం అంటే ఈజీయే, కానీ ఇలా చపాతీలు ఉడుకులో చేసి కాల్చి చేయాలంటే అసలు మామూలుగా లేదండి ఒక్కపోత అసలు. అందులో ఇంకా నైట్ టైం కదా, ఇంకా మొత్తం విండోస్ అన్నీ క్లోజ్ చేసేస్తాను. ఎందుకంటే మా దోమలు అవి బాగా ఎక్కువగా వస్తాయి అని చెప్పేసి నేనైతే విండోస్ మొత్తం క్లోజ్ చేసేస్తాను. ఇంకా ఉడుకు మూలనే నేనైతే చేసేసిస్తే మా పిల్లలే కాల్చుకుంటారండి. ఇంకా ఉడుకు ఒక్కబోసేస్తుందని చెప్పేసి మా పిల్లల్ని కూడా కిచెన్లోకి రానివ్వలేదు. నేనే చేసేసి నేనే కాల్చేసి వాళ్ళకైతే చపాతీలు అయితే ఇచ్చేసాను. చపాతీలు కూడా చాలా టేస్ట్గా వచ్చాయి. ఎందుకంటారా, నేను మధ్యాహ్నమే పిండి నానబెట్టి కలిపేసి ఉంచేసాను కాబట్టి చక్కగా పొంగి చక్కగా టేస్ట్గా భలే వచ్చాయండి చపాతీలు కూడా. ఇంకా చపాతీలతో ఆలు కుర్మాతో మా ఈవినింగ్ డిన్నర్ అయితే ఇలా కంప్లీట్ అయింది. సో మా ఇంట్లో శ్రీరామనవమి రోజున అయితే మేము ఇలా అయితే చేసుకున్నాము. మరి మీ ఇంట్లో ఎలా చేసుకున్నారు ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈరోజు అయితే సీరియల్లో మొత్తానికి రాజుకి అయితే గతం గుర్తుకొస్తుందా గుర్తుకురాదా అన్న సందిగ్ధంలో అయితే ఉందండి. ఇక వాళ్ళ అమ్మ నాన్న మొత్తం వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ తాత వాళ్ళ అమ్మమ్మ వాళ్ళందరూ అయితే రాజునైతే మొత్తం చూసేశారు. ఇక కావ్యకైతే టెన్షన్ వచ్చేస్తుంది, మొత్తం ఏం జరుగుతుందా ఏంటి అన్నది. ఇంకా రేపు సీరియల్ అయితే చూడాలండి, చాలా అంటే చాలా బాగుంది వాళ్ళైతే సీరియల్లో. రాజు కూడా టెంపుల్కి వచ్చాడు కదా, ఇంకా వా రాజు వాళ్ళ పేరెంట్స్ కూడా కళ్యాణంలో చేయించుకుంటున్నారు కాబట్టి వాళ్ళని రుద్రాణి అయితే చూసేసింది మొత్తానికి. రాజుని చూసేసి రాజు వచ్చాడు రాజు వచ్చాడు అని వాళ్ళ పేరెంట్స్తో చెప్తే ఇంకా అందరూ చూసి ఆనందపడ్డారు. ఆనందపడినా ఏం ప్రయోజనం, రాజుకైతే గతం గుర్తులేదు కదా. రాజుని రాజు అన్నాడు మీరే మీరంతా ఎవరు అని అనగానే వాళ్ళ పేరెంట్స్ అయితే మొత్తం అందరూ షాక్ అయిపోయారండి. మొత్తానికి ఈరోజు సీరియల్ అయితే చాలా బాగుంది. రుద్రాణి వల్ల మొత్తానికి రాజునైతే అందరూ అందరూ చూసేశారు. మరి రేపు ఎపిసోడ్ ఏం జరుగుతుంది ఏంటనేది చూడాలి, చూసి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సీరియల్ అయితే చాలా బాగుంది వాళ్ళ.
ఇక ఫైనలీ నేనైతే అందరికీ కూడా చపాతీలు అయితే చేసేస్తున్నానండి. మా పిల్లలు వచ్చి హెల్ప్ చేస్తానమ్మా, నేను కాలుస్తానని మా చిన్నోడు అంటాడు. వద్దులేరా బాబు, ఇక్కడ బాగా ఉక్కబోసేస్తుందని చెప్పేసి నేనే ఇంకా ఆ ఉక్కబోతలో మొత్తం పిల్లలకి మా హస్బెండ్కి టిఫిన్ అయితే పెట్టేశాను. సో చూసారు కదా చపాతీలు ఆలు కుర్మా ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చినాయి. సో మొత్తానికి టిఫిన్ అయితే అయిపోయిన తర్వాత నేనైతే కిచెన్ అయితే మళ్ళీ ఇలా క్లీన్ చేసేసుకుంటానండి. నైట్ పడుకునే ముందు చపాతీలు కదా, ఆ స్టవ్ అంతా అక్కడంతా పిండి పిండిలా అయిపోతుంది కదా, అదంతా క్లీన్ చేసుకోకపోతే మళ్ళీ పొద్దుటికి మనకు చక్కగా బొద్దింకలు వచ్చి పిల్లల్ని పెడతాయి అని చెప్పేసి నిన్నైతే మొత్తం కిచెన్ ఎప్పుడు కూడా క్లీన్ చేసేసుకుంటానండి. చిన్న మెతుకు కూడా ఉంచను, ఆ మెతుకు వల్ల కూడా మనకి బొద్దింకలు ఎర్రచీమలు అవన్నీ వచ్చేస్తాయి కదా. సో అందుకని చెప్పేసి మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇక్కడైతే దోసపప్పు అయితే నానబోసేసుకున్నానండి. మార్నింగ్ లేవగానే దోసపిండి గ్రైండ్ చేసేద్దామని చెప్పేసి నైట్ అంతా నానితే ఇంకా బాగా తొందరగా గ్రైండ్ అయిపోతుంది, అందు చక్కగా మంచిగా నానుతుంది అని చెప్పేసి నేను దోసపప్పులకైతే నానబోసుకున్నాను పప్పు బియ్యం. ఇక్కడ చూసారు కదా కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇదండి ఈ వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.